Jagtial జిల్లా ఇబ్రహీంపట్నం పట్టణంలోని గడ్డమీద కాషాయపు కమలం జెండాను ఎగురవేయాలి. బీజేవైఎం దొనికెల నవీన్ నేడు భారతీయ జనతా పార్టీ ఇబ్రహీంపట్నం మండల శాఖ ఆధ్వర్యంలో ఎన్నికలు ఎంపీటీసీలు జెడ్పీటీసీలు ఎలక్షన్లో మండల కార్య కార్యశాల ఇబ్రహీంపట్నం మండల బీజేపీ అధ్యక్షులు లింగారెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేవైఎం రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఇబ్రహీంపట్నం జెడ్పీటీసీ మండల ప్రభారి దోనికెల నవీన్ పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ జాతీయ జనతా భారతీయ జనతా పార్టీ ధర్మం వైపు మొగ్గు చూపుతుందని, నరేంద్ర మోడీ నాయకత్వంలో గ్రామాల్లో అన్ని అభివృద్ధి కార్యక్రమాలు కేంద్ర ప్రభుత్వం నుండి ఇస్తున్నారు అని, బీజేపీలో కుటుంబ పాలన లేదని, స్థానిక ఎన్నికలలో విజయం సాధించే దిశగా కార్యకర్తలు పనిచేయాలని, దేశంలో ప్రతి పౌరుడు దేశాభివృద్ధికై పాటుపడాలని, దేశంలో ప్రతి పౌరుడు ఎదుగు ఎదుగుదలే బీజేపీ లక్ష్యమని, అది మనం నమ్మిన సనాతన ధర్మంతోనే సాధ్యమవుతుందని, త్వరలో రానున్న ఎన్నికల్లో ప్రజలు బీజేపీకి పట్టం కట్టడానికి సిద్ధంగా ఉన్నారని, నేటి నుండి బీజేపీ ప్రతి కార్యకర్త ఒక ఆయుధంగా మారి స్థానిక ఎన్నికల్లో బీజేపీ అంటే ఏంటో చూపాలని, రానున్న ఎన్నికల్లో మండలంలోని అన్ని గ్రామాల్లో ఎంపీటీసీలు మరియు జెడ్పీటీసీలు స్థానాలను కైవసం చేసుకోవాలన్నారు.
ప్రయత్నం చేయాలి. అదేవిధంగా జెడ్పీటీసీ ఎన్నికల దృష్ట్యా ముగ్గురు నలుగురు లేదా ముగ్గురు లేదా నలుగురు మహిళలతో కమిటీని ఏర్పాటు చేసుకోవాలి. మీరు ఎంపీటీసీ పోటీ చేయాలనుకున్నా జెడ్పీటీసీ పోటీ చేయాలనుకున్నా ఈ యొక్క ముగ్గురు మహిళలు లేదా నలుగురు మహిళలు యాక్టివ్ గా ఉండేటువంటి మహిళలతో అక్కడ కమిటీని ఏర్పాటు చేసుకొని ఆ మహిళలకు సంబంధించిన విభాగాన్ని కూడా వాళ్ళు విస్తరించే వాటిని విస్తరించే పనిలో వాళ్ళు కూడా యాక్టివ్ గా ముందు ముందుకు పనిచేసే విధంగా ప్రయత్నం చేయాలి. అదేవిధంగా స్థానిక సమస్యలు గ్రామాలలో మనం చెప్తా ఉన్నాం, చెప్పాలి. మనం కేంద్ర కేంద్రం నుంచి నిర్మించిన ఎన్ని సంక్షేమ పథకాలు భారతీయ జనతా పార్టీ ఇస్తా ఉంటే స్థానికంగా కొంతమందికి రేషన్ కార్డు రావట్లేదు, కొంతమందికి రేషన్ కార్డు ఉంటే మనకు డబుల్ బెడ్రూమ్ రావట్లేదు. కాబట్టి అటువంటి వాళ్ళు గుర్తించాలి. గుర్తించి ఆ స్థానికంగా ఉన్నటువంటి గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి అక్కడ పోయి వినతి పత్రం ఇచ్చేటువంటి ప్రయత్నం చేయాలి. ఒక విలేక గ్రామాలలో ఆ మొత్తం కూడా ఈ రకంగా గ్రామాలన్నీ పూర్తయితే లాస్ట్ చివరిగా పెద్ద ఎత్తున ఈ దగ్గర గారి ఆధ్వర్యంలో మళ్ళీ ఒక్కసారి మనం ఇబ్రహీంపట్నం మండల ఎంఆర్ఓ కార్యాలయాన్ని ముట్టడించేటువంటి ప్రయత్నాన్ని ఈ ఈ సందర్భంలో ప్రయత్నం చేసుకొని ఈ యొక్క వాతావరణం తీసుకునే ప్రయత్నం చేయాలి. ఈ పూర్తి స్థాయిలో ఈ ఇబ్రహీంపట్నం మండలంలో ప్రతి గ్రామంలో ఈ రకంగా జరిగితే పెద్ద ఎత్తున ఇబ్రహీంపట్నం మండల కేంద్రంలో అన్ని గ్రామాల ప్రజలతో మనం ఇక్కడ పెద్ద ఎత్తున ప్రోగ్రాం పెట్టి దీని ద్వారా భారతీయ జనతా పార్టీ ఏం చేయబోతోంది, ఏం చేస్తుందో ప్రజలకు చెప్పే దిశగా మనం అందరూ కూడా పనిచేసే పనిచేసే పనిచేయాలని చెప్పి నేను ఆశిస్తా ఉన్నాను. అంతేకాకుండా ఆగస్టు ఒకటి రెండు మూడు ఈ మూడు తేదీల్లో ఒక కిలోమీటర్ అంటే మండల పరిధిలో ఒక కిలోమీటర్ అంతా బైక్ ర్యాలీ ఏర్పాటు చేయడం జరిగింది. పార్టీలు బైక్ ర్యాలీ ఉంటుంది ఒకటి రెండు రెండు మూడు ఆ బైక్ ర్యాలీ చేసుకొని బైక్ ర్యాలీ ఏర్పాటు చేసుకున్నాం. అదేవిధంగా స్థానికంగా ప్రధాన సమస్య సిద్ధపడ మండలం ఉంది, స్థానిక సమస్య ఏమిటంటే అవి కూడా గ్రామాల్లో ఉన్నటువంటి సమస్య అవి కూడా మనం తీసుకురావాలి, ఈ యొక్క అభివృద్ధి చేయాలి. అదేవిధంగా ఈ యొక్క సమస్యలు అన్నింటిపైన కూడా మండల అధికారికి ఎవరో గారికి ఇచ్చేటువంటి కార్యక్రమాలు ఉన్నాయి. అంతేకాకుండా ఆగస్టు నాలుగు ఐదో తేదీన జిల్లా కేంద్రంలో అంటే మనకు సంబంధించి ఇక్కడ గ్రామంలో పూర్తి అయితే, మండలంలో పూర్తి అయితే మిగతా జిల్లా కేంద్రంలో కూడా రెండు కిలోమీటర్లు రెండు కిలోమీటర్ల దూరంలో పెద్ద ఎత్తున బైక్ ర్యాలీ ఏర్పాటు చేసి అక్కడ కలెక్టర్ కార్యాలయాన్ని ముట్టడించేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. కాబట్టి నాలుగో ఐదు తేదీలో కూడా మీరందరూ ఆ స్థానంలో ఉంటే మీ గ్రామంలో పూర్తి చేసుకొని లాస్ట్ చివరిగా జిల్లా కలెక్టర్ గారికి వినతి ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఐదో తేదీ నాడు విలేకరుల సమావేశం ఏర్పాటు చేసుకోవాలి. మండల కేంద్రంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసుకొని ఈ యొక్క భారతీయ జనతా పార్టీ ఈ యొక్క తెలంగాణ ప్రజలకు ఏమిచ్చింది, తెలంగాణ భారతీయ జనతా పార్టీ సంక్షేమ పథకాలు మరి మనం చెప్పాలి, ప్రజలకు చెప్పాలి. మన భారతీయ జనతా పార్టీ మరి మీ గ్రామంలో ఖచ్చితంగా చెప్పాల్సిన అవసరమే. మీ గ్రామంలో సీసీ రోడ్లు, డ్రైనేజీ, హరితహారం పైసలు, తర్వాత రైతు వేదిక పైసలు, అదేవిధంగా రేషన్ బియ్యం పైసలు, అదేవిధంగా సిలిండర్ పైసలు, అదేవిధంగా వైకుంఠ ధామాల పైసలు, ఇవన్నీ కూడా భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ప్రతి గ్రామ ఇస్తున్నారు. ఎవరైతే సర్పంచ్ పోటీ ఇచ్చిందో, ఎవరైతే గ్రామ సర్పంచ్ ఉన్నారో ఆ సర్పంచ్ ఖచ్చితంగా మనం అడగాలి. ఇక్కడ కేంద్రం నుంచి వచ్చిన నిధుల ద్వారా అభివృద్ధి జరిగిందా ఈ పల్లెలు, లేకపోతే రాష్ట్ర ప్రభుత్వం నిధుల ద్వారా అభివృద్ధి జరిగిందా, వాళ్ళు కూడా చెప్పుకోవాలి. వాళ్ళకు కూడా ఐడియా ఉంటుంది. వాళ్ళ మనసులో కూడా భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు డబ్బులే వాళ్ళకు కూడా తెలుసు. కాబట్టి వాళ్ళకు కూడా మనము ఒప్పించి మెప్పించి భారతీయ జనతా పార్టీ ఓటే దిశగా మనం కూడా ప్రయత్నం చేయాలి. కాబట్టి ఆ పనిని మనం వెంటనే పూర్తి చేసుకోవాలి. అదేవిధంగా ఆగస్టు తొమ్మిది పదో తేదీలో జెడ్పీటీసీ మండల స్థాయి ఇరవై నాలుగు గంటల పాటు అప్పుడు మనకు రాష్ట్రం నుంచి ముఖ్య అతిథులు ఉంటారు. కాబట్టి ఈ రాష్ట్రంలో ఆరు వందల మండలాల్లో అందులో ఇరవై గంటల ఇరవై ఇరవై నాలుగు గంటల పాటు ప్రభాస్ నియోజకవర్గ ప్రోగ్రాం ఏర్పాటు చేశారు. అందులో భాగంగా కార్యకర్తల సమ్మేళనాలు, అదేవిధంగా మహిళా కార్యకర్తల సమ్మేళనాలు, యువజన సమ్మేళనాలు, ఎస్సీ ఎస్టీ సమ్మేళనాలు, బూత్ కమిటీ సమావేశం, రచ్చబండ సమావేశం, శక్తి కేంద్ర సమావేశం, విచార పరివార కార్యకర్తలు కలవడం. అంటే విచార పరివారం అంటే మనం ఏంటి పార్టీకి సంబంధించినటువంటి వివిధ క్షేత్రాల వారు పార్టీ విశేష ఆర్ఎస్ఎస్ ఏబీవీపీ కలిసి వాళ్ళ యొక్క మద్దతు కోరడం, అదేవిధంగా ఏదైనా ఒక దేవాలయ సందర్శన, అదేవిధంగా కుల సంఘాల నాయకులతో కుల సంఘ కుల సంఘాలు కలవడం, అదేవిధంగా ప్రజా ప్రజాప్రతినిధులు అంటే కేవలం భారతీయ జనతా పార్టీ కాదు, మిగతా పార్టీ బీఆర్ఎస్ కాంగ్రెస్ సంబంధించినటువంటి కార్యకర్తల నాయకులతో కలిసి వాళ్ళు కూడా భారతీయ